Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan అధికారంలోకి వస్తారని చంద్రబాబుకు తెలిసిపోయిందా? అప్పుడే ఏడాది పాలన పూర్తిగా వస్తోంది. ఇంకో మూడేళ్లు గట్టిగా కళ్ళు మూసుకుంటే మనదే అధికారమని వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan పదే పదే చెబుతూ పార్టీ శ్రేణుల్లో భరోసా నింపుతున్నారు. రాజకీయాలలో ఓడిపోతామని తెలిసినా గాంభీర్యాన్ని ప్రదర్శించడం సర్వసాధారణం. కేవలం 11 సీట్లు మాత్రమే 11 నెలల క్రితం జరిగిన ఎన్నికలలో తెచ్చుకున్న ys jagan మళ్ళీ మనదే అధికారమని చెప్పడం వింతేమీ కాదు. కానీ చంద్రబాబు సర్కారు చర్యలు గమనిస్తే మళ్ళీ జగనే అధికారంలోకి వస్తారనే భరోసా కల్పిస్తున్నాయి. ఇందుకు తాజా ఉదాహరణ ఈ నెల 8వ తేదీన నిర్వహించిన కేబినెట్ సమావేశంలో అమరావతిపై తీర్మానం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజధాని మారుస్తామని అనకుండా ఆ పేరుతో మూడు ముక్కలాట ఆడకుండా అడ్డుకట్టు వేయాలి. అమరావతినే ఆంధ్రప్రదేశ్ ఏకైక శాశ్వత రాజధానిగా పేర్కొంటూ రాష్ట్ర విభజన చట్టాన్ని సవరించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తూ కేబినెట్ తీర్మానించింది. ఒకవైపు ఇక జన్మలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాదని, జగన్ ఎప్పటికీ సీఎం కాలేడని చెబుతూ, మరోవైపు ఆయన భయంతో అమరావతిని కాపాడుకోవాలనే తపనను సీఎం చంద్రబాబులో చూడొచ్చు. అమరావతి విషయంలో కూటమి సర్కారు చేస్తున్న ప్రతి పని కేవలం జగన్ను దృష్టిలో పెట్టుకునే. ఏమో మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తాడేమో, అది కూడా 2029లోనే జరగొచ్చేమో. ఆలోపు రాజధానిని ఎక్కడికి కదల్చలేని విధంగా పూర్తి చేస్తామనే ఆందోళన, ఆరాటం చంద్రబాబులో కనిపిస్తోంది. అయితే చంద్రబాబు భయపడుతున్నట్లుగా రాజధాని విషయంలో ఇకపై జగన్ ఎట్టి పరిస్థితుల్లోనూ జోక్యం చేసుకునే అవకాశం లేదు. కానీ చంద్రబాబులో భయాన్ని ఎవరూ పోగొట్టలేరు. ఆ భయంలో జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారనే భరోసాను పరోక్షంగా చంద్రబాబే కల్పిస్తున్నారనే చర్చకు తెరలేచింది. లేదంటే అమరావతిపై చంద్రబాబు అంతగా హడావిడి చేయాల్సిన అవసరం లేదు. ఏ నాయకుడైనా రాజకీయంగా దెబ్బతిన్న తరువాత మరోసారి ఆ విషయంలో తల దూర్చడు. రాజధాని విషయంలో దెబ్బతిన్నానని జగన్ గుర్తించారు. ఇకపై ఆయన అందులో చేయిపెట్టి కాల్చుకోవడానికి సిద్ధంగా లేరని వైసీపీ ముఖ్య నాయకులు అంటున్నారు. కానీ చంద్రబాబు నమ్మరు కదా. మళ్ళీ అధికారం కంటే అంతకంటే విలువైనదేదో అమరావతిలో చంద్రబాబుకున్నట్టుంది. అందుకే ఆయన అంతగా తప్పిస్తున్నారని సర్వత్రా అనుమానించే పరిస్థితి.